హాయ్ అండి, నమస్తే అందరికీ. మేమైతే ఈరోజు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కొలువై ఉన్న దేవాలయానికి అయితే వచ్చేసాము. ఎందుకంటే ఈరోజు వైకుంఠ ఏకాదశి అండి. జనవరి 10 శుక్రవారం వచ్చింది 2025లో. అందువల్ల ఈరోజు అయితే విష్ణుమూర్తిని పూజించుకుంటారు కదండి ఏకాదశి రోజు. అందుకనే మేము విష్ణుమూర్తి ఉన్న దేవాలయానికి అయితే వచ్చేసాము. గుడి అయితే వ్యూ చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఈ గుడి వచ్చి కొండల మధ్యలో ఉందండి, కొండపైన ఉంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ కొండపైకి వెళ్ళడానికి రోడ్వే సరిగ్గా లేదనమాట, ఇంకా డెవలప్మెంట్ అవుతుంది. అందువల్ల కొంచెం మట్టి రోడ్లో రావాల్సిందే. అందువల్ల గుడి అయితే ఖాళీగా ఉందండి, లేదంటే గుడి రష్ ఉంది ఈరోజు. ఇవాల్టి మన వ్లాగ్ అయితే నేను ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. ఇంట్లో పూజ చేసుకొని స్టార్ట్ అయ్యాము. అంటే ఇంట్లో దేవుడి గదిలో అలాగే తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకొని స్టార్ట్ అయ్యాము. తులసమ్మ అంటే విష్ణుమూర్తి మహాలక్ష్మీదేవిగా కొలుస్తారు కదా, ఇంకా అక్కడైతే ఈరోజు పూజ చేసుకుంటే మంచిదండి. డైలీగా చేయాలి, కానీ ఈరోజు స్పెషల్గా చేసుకుంటే మంచిది. ఇంకా పూజ అయితే చేసేసాము. పూజ చేసేసి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట గుడికి. హారతి కూడా ఇచ్చేయడం అయిపోయింది. గుడికి స్టార్ట్ అయ్యాము. గుడి రోడ్డు వీడియో తీయడానికి అయితే అవ్వలేదండి. అసలు చిన్న పాపని తీసుకొని వెళ్తున్నాం కదా, బైక్ మీద వెళ్తూ వీడియో తీయడం రిస్క్ అని తీయలేదు. రోడ్ సరిగా ఉండదన్నమాట, గుంతలు గుంతలు ఉంటుంది. గుడిపైకి అయితే వచ్చేసాము. కొండపైకి బైక్ మీద అయితే వచ్చాము. ఇంకా గుడిలోకి అయితే వెళ్తున్నాము. ఇంకా వీడియో చూసేయండి. గుడిలోకి వెళ్ళిన తర్వాత ఏం చేసామో అదంతా చూపిస్తాను. గుడిలోకి అయితే వెళ్తున్నాము. గుడి తాళాలు తీసుకొని వచ్చాము మేమే. అంటే ఇక్కడ రోడ్ సరిగా లేక ఎవరు రాకపోవడం వల్ల మేమే తాళాలు తీసుకొని రావాల్సి వచ్చింది. ఇంకా గుడి క్లీన్ చేసి అంతా చేసి అప్పుడు పూజ అయితే చేయాల్సి ఉందండి. ఇంకా గేట్ ఓపెన్ చేసి లోపలికి అయితే వెళ్ళి ఫస్ట్ అయితే గంట కొడుతున్నామండి. గంట కొట్టిన తర్వాత ఇంకా గుడి మొత్తం క్లీన్ చేయాలని చెప్పాను కదా, మార్బుల్సే కదా, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. చీపురు పట్టుకొని అయితే ఫస్ట్ కొంచెం చెత్త ఉంటే ఊడ్చేస్తున్నాను. మా ఆయనేమో మాప్ స్టిక్ వాటర్ తీసుకొస్తానని వెళ్ళారు. ఇంకా గుడిలో చెత్త ఊడ్చేయడం అయితే అయిపోయింది. ఇంకా తను తీసుకొస్తే మాఫ్ పెట్టేసి ముగ్గది వేసేసి తర్వాత పూజ స్టార్ట్ చేస్తాను. ఇంకా నైవేద్యం కూడా వండాలి. ఇంటి దగ్గర అయితే నైవేద్యం వండలేదు, ఇక్కడ వండొచ్చు కదా అనేసి వచ్చేసాము. అంటే ఇక్కడ స్టవ్ ఉందన్నమాట, స్టవ్ బండ మా మామయ్య తీసుకొచ్చి పెట్టారు, ఉన్నది అది. ఈ గుడి వచ్చి అనకాపల్లి జిల్లాలో ఉందండి. ఈ గుడి దగ్గర వచ్చి కార్తీక మాసంలో అయితే వార్షికోత్సవం 4వ సోమవారం వస్తుంది కదా కార్తీక మాసం, ఆ రోజైతే గుడి చాలా రష్ ఉంటుంది. ఆ రోజైతే వార్షికోత్సవం చేస్తారు. గుడి వార్షికోత్సవం చాలా బాగుంటుందండి ఆ రోజైతే. ఇంకా మాస్టిక్ పెట్టి ఊడ్చేసాను. తర్వాత ముగ్గు అయితే వేసేస్తాను అనమాట. వరిపిండితో ముగ్గు అయితే వేస్తున్నాను.
ముగ్గు వేయడం అయిపోయింది గడప దగ్గర. తర్వాత వినాయకుడి దగ్గర అయితే ముగ్గు వేస్తున్నాను. ఈ వైకుంఠ ఏకాదశి రోజంట దేవతలేమో విష్ణుమూర్తిని దర్శించుకున్న రోజంట. అందుకే ఇది చాలా స్పెషల్ డే విష్ణుమూర్తికి. విష్ణుమూర్తి దేవతలందరికీ ఇదే రోజున దర్శనం ఇచ్చాడంట. తర్వాత నైవేద్యం అయితే చేసేసాను. స్టవ్ పైన సేమియా పాయసం చేశాను. నైవేద్యం అయిపోయింది. మా పాప అయితే ఇంకా అలా ఆడుకుంటుంది, పెద్దగా ఏం ఇబ్బంది పెట్టలేదు, తనంతగా తను ఆడేసుకుంటుంది. తర్వాత నేనైతే పూజ అయితే చేసేసాను. పూజ చేస్తాం. మామయ్య, నేను, మా హస్బెండ్, పాప వెళ్ళామన్నమాట గుడికి. తర్వాత ధూపం కూడా వేసేసాము. కొండే కదండి, అక్కడ కొంచెం గంపలు దొరికితే దాంతో అగ్గి వెలిగించి ధూపం కూడా వేసేసాము. విష్ణుమూర్తికి పక్కాగా ధూపం వేయాలండి. ధూపం వేసి నైవేద్యం వండానని చెప్పాను కదా, నైవేద్యం అయితే కొంచెం కొంచెం దేవునికి మర్రాకులు ఉన్నాయి, ఇక్కడ మర్రి చెట్టు ఉంది, ఆకులు తీసుకొచ్చి నైవేద్యం అయితే కొంచెం కొంచెం పెట్టేస్తున్నాను. తర్వాత వినాయకుడి దగ్గర కూడా నైవేద్యం పెట్టాను. దత్తాత్రేయుడు, అలాగే బయట వచ్చి శివయ్య, పార్వతీదేవి, అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు విగ్రహాలు కూడా బయట కూడా ఉన్నాయన్నమాట. అంటే వార్షికోత్సవం జరిగిన రోజు ఇక్కడే ఎక్కువగా పూజలు జరుగుతాయి. అంటే గుడి లోపలికి ఎలా ఉండదు కదా, పూజ చేసుకునే వాళ్ళందరూ ఇక్కడే చేసుకుంటారు ఆ రోజు. అందుకని బయట కూడా విగ్రహాలు అయితే పెట్టించారు. అండ్ తర్వాత హారతి అయితే ఇచ్చేసాను. ఇంకా పూజ అయితే అయిపోయినట్టేనండి. ఇంకా మేము వచ్చేసరికి 10 అయింది. పూజ కంప్లీట్ అయ్యేసరికి పనులన్నీ జరిగి 11:30 అయిపోయింది టైము. ఈరోజు అయితే ఉపవాసమే, ఏం తినలేదు ఇప్పటి వరకు. అంటే ఇప్పటి వరకు ఉపవాసం, తర్వాత ఉండగలిగితే ఉండాలి, లేకపోతే లేదు. కానీ ఈరోజైతే ఉపవాసం ఉండి పూజ చేస్తే చాలా మంచిదంట. మధ్యాహ్నం వరకు అయితే ఇంకా ఏమీ తీసుకోలేదు. హారతి ఇచ్చేసి పాపకి మామయ్య వాళ్ళకి కూడా హారతి ఇచ్చేసాను. ఇంకా హారతి తీసుకెళ్ళి లోపలైతే పెట్టేశాను. పెట్టేసి నైవేద్యం వండానని చెప్పాను కదా, నైవేద్యాన్ని అయితే ఇంకా కొంచెం కొంచెం తీసుకుందామని బయలుదేరాం. తర్వాత పాప అయితే గంట కొడుతుంది, సరదాగా వీడియో తీసాను. తర్వాత నైవేద్యం అయితే మా నలుగురికి కొంచెం కొంచెం వేసేసాను. వేసేసి ఇంకా నైవేద్యం తీసేసుకున్న తర్వాత ఇంకా వచ్చేసామన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.